అందరికీ నమస్కారం. నా పేరు కాళ్ళ జయదేవ్, ఇచ్చాపురం నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షుడిని. మొన్న జగన్మోహన్ రెడ్డి గారి విజయవాడ బస్సు యాత్రలో అతనిపై రాళ్ల దాడి జరిగిందనే విషయం మనమంతా వార్తల్లో చూసాం. అయితే అది ఎంతవరకు నిజమన్నది ఒక విషయం పక్కన పెడితే, ఎలక్షన్లు వచ్చాయి అనేసరికి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఒక సానుభూతి చర్యతో ముందుకు వస్తున్నారు ప్రజల ముందుకు. ఉదాహరణకు 2019 ఎలక్షన్కి కోడికత్తి డ్రామాతో మనందరి ముందుకు వచ్చారు. అయితే 5 సంవత్సరాలు కోర్టుకి ఎటువంటి విచారణకి హాజరు కాకుండా ఒక దళితుడిని జైలు పాలు చేసిన చరిత్ర మన జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే మనమంతా చూసాం బాబాయ్ హత్య కేసు. జగన్మోహన్ రెడ్డి గారి సొంత చిన్నాన్న హత్యకు గురైతే ఏమాత్రం జాలి దయ లేకుండా దోషులకి నిందితులకి వెనకేసుకుని వస్తున్న చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారి. అయితే వెనకేసుకుని రావడమే కాకుండా వాళ్ళకి టికెట్లు కూడా ఇస్తున్నారంటే ఎంత ప్రేమో, దీని వెనకాల ఎవరెవరు ఉన్నారో, ఎంత సపోర్ట్ వాళ్ళకి ఇస్తున్నారన్నది మనందరికీ కూడా అర్థమవుతుంది. అలాగే ఇప్పుడు ఈ రాళ్ల దాడి విషయంకి వస్తే, సీఎంగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీరు ఉన్నప్పుడు మీపై దాడి జరిగిందని మీరే చెప్తుంటే ఎంతో హాస్యాస్పదంగా ఉంది. దీనికి ఎవరు బాధ్యత తీసుకోవాలి? ఒక ముఖ్యమంత్రిగా మీ మీదే దాడి జరిగిందంటే ముఖ్యమంత్రి మీరే కదా. అంటే వైఫల్యం ఎవరిది? ఖచ్చితంగా వైఫల్యం మీదేగా. కాబట్టి మీరేవైనా వాదనలు కానీ ఎవరిపైన తెలుగుదేశం పార్టీ అని ఇంకా వేరే పార్టీ అని ఒకరి మీద తోసిపుచ్చడం ఎటువంటి మంచి చర్య కాదు. ఒక పార్టీ మీద పెట్టే ముందు ఆలోచించుకోవాలి. ముఖ్యమంత్రిగా మీరున్నప్పుడు ఖచ్చితంగా మీరే దీనికి బాధ్యత వహించాలి. అలాగే మనమందరం కూడా ఒకటి గుర్తుంచుకోవాలి, ప్రతిపక్షాలన్నీ ఏకమై ఈ జగన్మోహన్ రెడ్డి గారిని ఖచ్చితంగా గద్దె దించాలని ఒక కట్టు మీద ఉన్నాయి ఈ విషయము. అలాగే సొంత చెల్లెళ్ళు రోడ్ల మీదకి వెళ్ళి కొంగు చాటి ఓట్లు అడిగి ఈ వైఎస్ఆర్సీపీకి తరిమి కొట్టండి అని అడుగుతుంటే ఇవన్నీ చూసి ఓటమి భయంతో సానుభూతి రాజకీయాలకి తెర తీసింది మన జగన్మోహన్ రెడ్డి గారు. ఇదంతా కూడా ప్రజలందరూ గుర్తించి ఎవరు మంచి ఎవరు చెడు అన్నీ కూడా అర్థం చేసుకుని ఇకనైనా సరే అభివృద్ధికి ఓటు వేయండి అని తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
అభివృద్ధి చెందుతున్న మన ఇచ్చాపురంలో వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆవిర్భవించింది. ఇకపై మీరు ఎముకల సమస్యలకు బరంపురం, విజయనగరం, వైజాగ్ వంటి పెద్ద నగరాలకు వెళ్లవలసిన అవసరమే లేదు. మన ఇచ్చాపురంలో వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు పెద్ద నగరాలకు దీటైన అత్యాధునిక ఎక్విప్మెంట్ తో వైద్యం అందిస్తున్నారు. Doctor Veccha Santosh, MBBS, MS orthopaedics specialist in trauma, joint replacement and arthroscopic surgeon. ఎముకలకు, కీళ్లు, నరాలు, కండరములు, వాతములు, ట్రామా మరియు మోకాళ్ల మార్పిడి, వెన్నుముక వ్యాధులకు చికిత్సలు అందించెదరు. విచ్చేయండి వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, చిన్న మేదర వీధి, ఇచ్చాపురం, Srikakulam district. Contact 9849916377 and 7893962679.